నారాయణ నారాయణ, ఓం నమ శివాయ. జయము జయము పార్వతీమాతకు జయము జయము.
ఏమిటి నారదా, నీ పలకరింపులు ఈ వేళ ఏదో తేడా ఉన్నదే. పార్వతీకి జయధ్వానము చేయుచున్నావు?
భయము తండ్రి భయము. ఒకప్పుడు చెరుసగమన్నారు, ఇప్పుడు సర్వము మేమే అంటున్నారు.
స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే అని పార్వతిని నాలో సగభాగం చేసుకుని అర్ధనారీశ్వరుడను అయ్యాను కదా నారదా. నాతో ఇంకా ఏమి చెప్పించాలనుకుంటున్నావు? నన్ను ఇరికించకు నారదా.
త్రినేత్రుడవు, రుద్రుడవు, మృత్యుంజయుడవు, నీవు కూడా భయపడతావా స్వామి?
తప్పదు నారదా, శక్తి ఎక్కడ? ఆదిశంకరుడు సౌందర్య లహరిలోని ఆనంద లహరిలో మొదటి శ్లోకంలోనే తేల్చి చెప్పాడు కదయ్యా, ఆ శక్తి లేకపోతే శివుడైనను చలించుటకు కూడా శక్తుడు కాడు అని.
నిజమే స్వామి.
నీకు ఒక రహస్యం చెబుతాను. అసలు పవర్ వాళ్ళేనయ్యా.
అంటే కొంచెం అర్థమయ్యేలాగా చెప్పండి స్వామి.
మనం టెస్లా కార్ అయితే ఆ కారుకి పవర్ సోర్స్ అదేనయ్యా ఎలక్ట్రిసిటీ. వాళ్ళే నారదా. ఆ శక్తి తన భక్తులను ఎన్ని రూపాలతో కాపాడుతుందో ఆవిడ భక్తురాలి నోటనే విను నారదా.
అమ్మమ్మ, సౌందర్య లహరి ఆ అమ్మవారి గురించి.
ఓ, దేవుని గురించి అన్నమాట. మాకు ఎప్పుడే అవసరం లేదులే, ఎప్పుడో నీ అంత పెద్ద అయ్యాక తెలుసుకోవాల్సిన విషయాలవి.
మొక్కై వంగనిది మానై వంగునా? పెద్దయ్యాక తెలుసుకోవాలంటే చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి.
అబ్బో, అయితే ఆ అమ్మవారి మహిమలు చెప్పు.
అప్పుడు మేము డిసైడ్ చేసుకుంటాము అలవాటు చేసుకోవాలో వద్దో.
అబ్బో, డెసిషన్ తీసుకునే వయసే మీది.
ఎందుకండి వాళ్ళకి ఈ ఇంప్రాక్టికల్ స్టోరీస్ అన్ని? We should tell them practical, inspirational and motivational stories. ఏదైనా కథ వినగానే మనకి తెలియకుండానే లేచి నిలబడి సెల్యూట్ చేసేలా ఉండాలి, కానీ ఈ కాకమ్మ కథలు కాదండి.
నాన్న, మీరు కథలు చెప్పరు, అమ్మమ్మని చెప్పనివ్వరు.
ప్లీజ్ నాన్న, మీరు ఆఫీస్ పని చేసుకోండి.
అనగనగా ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో అంబిక అని ఒక ఎనిమిదేళ్ల పాప ఒక శ్రావణ శుక్రవారం సాయంత్రం అమ్మతో వాయనం తీసుకోవటానికి స్నేహితుల ఇంటికి వెళ్ళింది. అక్కడ బయట ఆడుకుంటుంది.
ఆ అమ్మాయిని ఎత్తుకెళ్ళి నగలు వలుచుకొని అడవిలో వదిలేసి వెళ్దాం.
ఎందుకు వదిలేయాలి? ఆ అమ్మాయిని అమ్మేద్దాము.
కాపాడండి, కాపాడండి, అమ్మా కాపాడు.
ఆ అమ్మాయిని విడిచిపెట్టండి.
నిన్ను చూసి మేం భయపడాలా?
ఈ అమ్మాయి కూడా తీసుకెళ్దాం. ఒకే దెబ్బకి రెండు పిట్టలు.
నా పేరు ఏంటో తెలుసా?
ఏ పేరైతే మాకేంటి, ఇంత చిన్నదానివి మమ్మల్ని ఏం చేయగలవు?
చిన్న పిల్లేలే ఏమి చేయగలదు అని అనుకున్న ముప్పై మంది భండాసురుని పుత్రులను బాలా త్రిపురగా వచ్చి సంహరించింది. నా పేరు అదే, బాలా త్రిపుర సుందరీ దేవి.
అమ్మాయి, ఎక్కడో నాట్యం చేసుకుని వస్తున్నట్లు ఉన్నావు. వెళ్ళి టకటాయ టకటాయ అని నాట్యం చేసుకో.
నేను చేయడం కాదు, మీతో చేయిస్తాను.
మమ్మల్ని క్షమించు.
ఇంకా ఈ చుట్టుపక్కల ఎప్పుడూ కనిపించము.
నన్ను కాపాడినందుకు నీకు ధన్యవాదాలు. అమ్మో, ఎలా నేర్చుకున్నావు ఇవన్నీ నువ్వు?
ఆడపిల్లకి ఆత్మరక్షణ విద్యలు రావాలి, అప్పుడే మనల్ని మనం కాపాడుకోగలము. ఆత్మరక్షణ కోసమే కాదు, కుటుంబ రక్షణ, దేశ రక్షణకు కూడా పనికి రావచ్చు. నువ్వు కూడా నేర్చుకుంటావు కదూ?
తప్పకుండా నేర్చుకుంటాను.
నీకు భయం వేయదా?
భయము వీడితేనే జయము, ఈ మాట గుర్తుంచుకో.
భయము వీడితేనే జయము.
ఎవరు పంపారో కదా, ఆ రోజు ఆ బాల త్రిపురను ఆ సమయానికి అంబికను కాపాడడానికి. అంబికకి ఎప్పుడు పెద్ద చదువులు చదవాలని కోరిక. కానీ వాళ్ళ పల్లెటూరులో కాలేజీ లేదు. దూరం పంపించి చదివించటానికి వాళ్ళ అమ్మ నాన్నలకు ధైర్యం చాలలేదు. పద్దెనిమిది ఏళ్ళకే పెళ్లి చేసి దగ్గరలో ఉన్న కొంచెం పెద్ద ఊరికి పంపించారు. ఊరు మారిన, కుటుంబం మారినా కూడా చదువుకోవాలన్న కోరిక మాత్రం మారలేదు అంబికకు.
ఏమండి, నాకు చదువుకోవాలని ఉందండి.
సరే అంబిక, ఒకసారి అమ్మని కూడా అడుగుదాం. అమ్మ, మీతో ఒక విషయం చెప్పాలి. అంబిక కాలేజీలో చదువుకోవాలి అనుకుంటుంది.
మన ఊరి నుండి కాలేజీకి వెళ్ళాలంటే పది కిలోమీటర్ల దూరం. రోజు వాడు నిన్ను తీసుకువెళ్ళి తీసుకురావటం కష్టం. కాలేజీ దగ్గరలో ఉంటే ఆలోచించవచ్చు, ఇప్పుడు కుదరదు.
క్షమించు అంబిక.
పర్వాలేదండి, ఆ అమ్మే ఏదో ఒక దారి చూపిస్తుందిలేండి. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేణ రజతా చలకాస ఫణీస కుంద మందార సుధాపయోధి సితతామర సాకర వాహిని సుభాగాన తలప్పు నిన్ను మణిగానక నెన్నను గల్గు భారతీ. ఆ.
అమ్మా, సీతమ్మ గారు, సీతమ్మ గారు.
ఇదిగోండమ్మా, మేము అడిగింది తీసుకుని వచ్చాము.
అంబికా, అంబికా, నీకో శుభవార్త.
ఏమిటండి, మా అమ్మ నాన్నలు వస్తున్నారని కబురు వచ్చిందా?
అంతకంటే గొప్ప శుభవార్త అది.
ఆ పట్టణంలోని కాలేజీ వాళ్ళు మన ఊరిలో వాళ్ళ బ్రాంచి పెడుతున్నారంట.
మీకోసం అప్లికేషన్ కూడా తెప్పించారు మీ అత్తగారు.
ఆ నిజంగానా?
అంబిక, ఆ సరస్వతీదేవి నీ పూజలు మెచ్చి ఆ కాలేజీనే మన ఊరికి పంపించింది. నువ్వు చక్కగా చదువుకో, పనులు నేను చక్క పెట్టుకుంటానులే.
అమ్మా సరస్వతీదేవి, నువ్వు నిజంగానే కరుణామయివి తల్లి.
ఒక్క మాట గుర్తుంచుకో అంబిక, దైవం అవకాశాలు మాత్రమే సృష్టిస్తుంది. మన కష్టంతో మనమే అద్భుతాలు ఆవిష్కరించాలి.
ఎవరు పెట్టించారు ఆ కాలేజీని ఆ ఊరిలో? ఆ దేవి లీలే కదా. బిడ్డకు ఆకలి వేసే సమయానికి అమ్మ ముందే భోజనం వండి ఉంచుతుంది. బిడ్డ అమ్మ ఆకలి అని అనగానే భోజనం వడ్డించదా? కానీ మనం తింటేనే కదా ఆ భోజనం మనకి శక్తినిచ్చేది. అంబిక కూడా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని చక్కగా చదువుకుంది. కాలేజ్ టాపర్ గా నిలిచింది. గోల్డ్ మెడల్ కూడా సాధించింది అంబిక.
అంబిక, వ్యాపారంలో చాలా నష్టం వచ్చింది. అప్పుల ఊబిలో ఉన్నాము.
నా బంగారం అమ్మేద్దాము.
అయినా చాలదు, ఇల్లు గడవడం కూడా చాలా కష్టం.
పోనీ పొలం అమ్మేద్దాము.
అది అమ్మలేము, అన్ని దారులు మూసుకుపోయాయి. మనపై లక్ష్మీ కటాక్షం లేదనుకుంటా.
ఆ మాట అనకండి. లక్ష్మీ కటాక్షం అంటే మనలో ఏదైనా చేయగల ఉత్సాహం, దానికి అవసరమైన జ్ఞానం, చేయగలిగే శక్తి ఉండడమే. అవన్నీ మనకి ఇంకా నిండుగా ఉన్నాయి. నేను ఉద్యోగం చేస్తాను.
నువ్వా? ఎప్పుడు పనికి బయటికి వెళ్ళని దానివి.
ఇప్పుడు వెళ్తానండి. ఆడవాళ్ళ చదువు బిడ్డలకు విద్యాబుద్ధులు నేర్పడానికి మాత్రమే కాదు, అవసరమైనప్పుడు కుటుంబ బాధ్యత పంచుకోవడానికి కూడా.
నలుగురు ఏమని అనుకుంటారో?
ఆ అనుకునే నలుగురుని ప్రతిరోజు అన్నం పెట్టమని అడగలేము కదండి.
అడగలేములే, కానీ
సరస్వతీదేవి కటాక్షంతో మీ అందరి సహకారంతో చదువుకోగలిగాను. పార్వతీదేవి కటాక్షంతో గుండె నిండా ధైర్యం ఉంది. అవి రెండింటికి తోడు మన కృషి ఉంటే లక్ష్మీ కటాక్షంతో ఐశ్వర్యం కూడా మన వెంటి వస్తుంది.
ఇప్పుడు నీకు ఉద్యోగం ఎవరిస్తారు?
శ్రీశ్రీ గారు చెప్పినట్లు ఏది తనంత తానే నీ దరికి రాదు, శోధించి సాధించాలి. అదే ధీర గుణం, ధైర్య సాహస లక్ష్మి. పలికిన్ పట్టపు దేవి పుణ్యముల బ్రోవి అర్థంపు వెన్నిక చందురుతో ముట్టుము భారతి గిరిసుతల్తో నాడు పూబోడి తామరలందుండని ముద్దరాలు జగమే మన్నించు ఇల్లాలు భాసురతన్ నేములు వాపు తల్లి సిరియిచ్చున్ నిత్య కళ్యాణము.
అయితే అమ్మవారు మంచి ఉద్యోగమే ఇచ్చి ఉంటుంది.
వాళ్ళ కష్టాలు తీరే ఉంటాయి కదా.
ఇంతకీ వాళ్ళకి ఎంతమంది పిల్లలమ్మా?
వాళ్ళని ఎవరు చూసుకున్నారు?
వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారా?
చెప్పవేంటి అమ్మమ్మ, మేము ఎన్ని ప్రశ్నలు అడుగుతుంటే?
నాకు చెప్పటానికి చిన్న గ్యాప్ కూడా ఇవ్వలేదు కదా మీరు. వాళ్ళకి ఒక బాబు. పెద్దయ్యాక అమెరికాకి వెళ్ళి చదువుకోవాలి అని అనుకున్నాడు. చాలా యూనివర్సిటీస్కి అప్లై చేశాడు.
నేను చెప్తాను నేను చెప్తాను ఏముంది, అంబిక గారు అమ్మవారికి పూజ చేసి ఉంటారు. మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ ఇంకా వీసా కూడా వచ్చేసి ఉంటుంది, అంతే కదా.
ఎన్ని తెలుగు సినిమాలు చూడలేదు మేము.
లేదు, ఈసారి అలా జరగలేదు. దైవం ప్రతిసారి మనం అడిగింది ఇవ్వదు, మనకి ఏది మంచిదో అదే ఇస్తుంది.
అంటే
నువ్వు ప్రతిరోజు జంక్ ఫుడ్ కావాలంటే అమ్మ ఇస్తుందా నీకు?
హెల్త్ కి మంచిది కాదు, వద్దు అంటుంది.
ఇది అంతే. అంబిక వాళ్ళ అబ్బాయి భరత్కు వీసా రాలేదు. అతను చాలా బాధపడ్డాడు.
అయ్యో, తర్వాత?
ఇప్పుడు ఏం చేస్తున్నాడమ్మమ్మ?
భారతదేశానికే తలమానికమైన ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ లో దేశం గర్వించదగ్గ గొప్ప సైంటిస్ట్ అయ్యాడు భరత్.
అమ్మమ్మ, ఇంతకీ మన అంబిక గారు మంచి ఉద్యోగంలో చేరాక ఏమైందో చెప్పలేదు.
ఓ అవును, కథ మధ్యలోనే ఆపేశావు. చెప్పమ్మమ్మ.
అవును, ఆమె జీవితం నిజంగానే మధ్యలోనే ఆగిపోయింది అని అందరూ అనుకున్నారు.
ఏమైందమ్మమ్మ?
ఒకరోజు అంబికకు యాక్సిడెంట్ అయింది. రెండు కాళ్ళు కోల్పోయింది.
ఏం పాపం చేశానో ఏంటో, ఆ తల్లి ఇంత శిక్ష విధించింది.
లేదు అంబిక, నువ్వు ప్రాణాలతో ఉంటావని ఏ డాక్టర్ అనుకోలేదు. నువ్వు పూజించే ఆ అమ్మ దయతోనే నువ్వు మాకు దక్కావు.
నేను ఇక జీవితంలో ఏమీ చేయలేనండి.
మన కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నువ్వే ధైర్యంతో మన బ్రతుకు బండిని నీ భుజాల మీద నడిపించావు. ఇప్పుడు నేను నిన్ను నా భుజాలపై నడిపిస్తాను.
నేనేమీ చేయలేనండి. ఈ చక్రాల కుర్చీకి అంకితం అయిపోయాను.
జీవితంలో ఓడిపోవటం, పడిపోవటం తప్పు కాదు. తిరిగి లేచి ధైర్యంతో మన ప్రయత్నం మనం చేయకపోవటమే తప్పు. మనం చేయగలిగినది ఎప్పుడు మనం చేస్తూనే ఉండాలి.
నీకు సహకరించనిది నీ కాళ్ళు మాత్రమే. నీ బుద్ధి ఇంకా నీకు సహకరిస్తూనే ఉంది. సరస్వతి కటాక్షంతో నీకు జ్ఞానం ఉంది, లక్ష్మీ కటాక్షంతో ఐశ్వర్యం ఉంది. ఆ పార్వతీ దేవిని తలుచుకొని ధైర్యం తెచ్చుకో. అమ్మల గన్నయమ్మ, ముగరమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల అనంబుల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాప్తి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
నా మాటలు నాకే ఒప్పచెప్పుతున్నారు.
నీవు నేర్పిన విద్య నీరజాక్ష.
నేను మళ్ళీ చదువుకుంటానండి.
అంబ పలుకు జగదంబ పలుకు, నా అంబిక పలికితే ఆ జగదంబిక పలికినట్లే.
ఆఫీసర్స్, మీరెందుకు వచ్చారండి? I could have managed.
Ma'am, it is our honor and privilege to serve you.
Entire nation is proud of you, ma'am.
ఉంటాను పిల్లలు, కథ మర్చిపోవద్దు.
అమ్మమ్మ, ఎవరు నువ్వు? నీ పేరేంటి?
ఆవిడ తెలీదా మీకు? She is none other than Missus Lalithambika, the most dynamic I A S officer.
And the best motivational speaker. She saved so many lives from her motivational speeches.
చిన్న కష్టానికి డిప్రెషన్ అంటూ దిగులు పడుతున్న ఈ తరానికి తన కథనే మోటివేషనల్ స్టోరీస్ గా చెబుతూ ఎన్నో జీవితాలలో వెలుగులు నింపుతున్నారు.
అమ్మమ్మ అమ్మమ్మ, నాకు ఇంకొక ప్రశ్న ఉంది. అన్నీ నువ్వే చేస్తూ ఆ అమ్మవారు చేస్తుందంటావేంటి?
ఎయిర్పోర్ట్కి వచ్చే ముందు మీ స్నేహితులకు ఏమి చెప్పి వచ్చారు?
మేము వెకేషన్ కి ఊరు వెళ్తున్నామని చెప్పాము.
మీరే వెళ్తున్నారా?
అంటే అమ్మా నాన్నలు తీసుకువెళ్తున్నారు.
అమ్మా నాన్నలు తీసుకువెళ్తున్నారా?
అంటే పైలట్ ప్లేన్ నడిపి తీసుకువెళ్తున్నారు.
మనందరినీ నడిపే పైలట్ కూడా.
బాయ్ బాయ్ అమ్మమ్మ.
అర్థమైందా నారదా? ఆ దేవి తన భక్తులను ఎన్ని శక్తి రూపాలతో కాపాడగలదో. ఏ స్త్రీ అయినా అపర శక్తిగా అవతరించాలంటే కొంచెం కుటుంబ సహకారం అందితే చాలు, ఆవిడ సాధించలేనిది ఏదీ లేదు.
అయ్యింది స్వామి. నాకు ఒక ప్రశ్న స్వామి.
నీకు కూడానా? అడుగు నారదా.
స్త్రీలే అసలు పవర్ అన్న విషయం వాళ్ళ ముందు ఎందుకు స్వామి ఒప్పుకోరు?
పెళ్లి కాని వాడివి, నీకు చెప్పినా అర్థం కాదులే. కొన్ని అనుభవంతో తెలుస్తాయంతే. అంతే కదూ? ఏమంటారు మీరు? నారదా, మహిషాసురుని సంహారం జరిగినప్పుడు ఆ ఆదిపరాశక్తికి మనం ఏమి ఇచ్చామో చెప్పు.
నీవు త్రిశూలం, విష్ణుమూర్తి సుదర్శన చక్రం, బ్రహ్మగారు కమలము, ఇంద్రుడు వజ్రాయుధం, వరుణుడు శంఖము, అగ్ని బల్లెము, వాయువు విల్లు మరియు బాణం, విశ్వకర్మ గొడ్డలి, ఇంకా కవచం, పర్వతరాజు సింహాన్ని ఇచ్చావు. అలా చాలా ఆయుధాలు ఇచ్చావు స్వామి.
అంటే ఆవిడకి బ్యాటరీ, స్టీరింగ్, వీల్స్ లాంటివి ఇచ్చామంతే. మనం ఇచ్చిన అస్త్రాలను, శస్త్రాలను వాడిన శక్తి, యుక్తి ఆవిడదే. ఒకసారి గుర్తు తెచ్చుకో నారదా ఆ మహిషాసుర మర్దిని.